ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, రాష్ట్రంలో రాబందుల స్వైర విహారం నడుస్తోందని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు కూటమి ఇచ్చిన హామీలకు ఇప్పుడు జరుగుతున్న దారుణాలకు పొంతన లేదని విమర్శించారు. టీడీపీ ఎమ్మెల్యేలు అరాచకవాదులుగా మారి మహిళా ఉద్యోగుల పట్ల రాక్షసంగా వ్యవహరిస్తున్నారని శ్యామల ఆరోపించారు. కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్యపై ఎమ్మెల్యే కూన రవికుమార్ దాష్టికానికి దిగారని, అర్ధరాత్రి వేళల్లో వీడియో కాల్స్ చేయటం ఏంటని ఆమె ప్రశ్నించారు. అధికారుల మీద అధికారం చెలాయించే హక్కు ఎమ్మెల్యేలకు ఎవరిచ్చారని నిలదీశారు.